కాసేపట్లో కాకినాడ జీజీహెచ్ దగ్గర వైద్యుల ఆందోళన. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తీరుపై తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రొఫెసర్ ఉమామహేశ్వరరావుపై దాడిని ఖండిస్తూ ఈ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎమ్మెల్యే నానాజీ అనుచరులపై దళిత సంఘాలు సీరియస్ గా ఉన్నాయి. పంతం నానాజీ క్షమాపణ చెప్పినా సరే వెనక్కి తగ్గలేదు దళిత సంఘాలు. డిప్యూటీ సీఎం కి బహిరంగ లేఖ రాశారు గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్. విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు మంత్రి సత్యకుమార్. రంగరాయ మెడికల్ కాలేజీ గ్రౌండ్ లో క్రీడాకారులకు పర్మిషన్ ఇవ్వడం లేదంటూ కాలేజీ ప్రొఫెసర్ ఉమామహేశ్వరరావుపై దాడి చేశారు ఎమ్మెల్యే పంతం నానాజీ. బూతు పురాణం అందుకున్నారు. దీంతో అక్కడి వారంతా ఒక్కసారిగా షాక్ కి గురయ్యారు.
మిమ్మల్ని తిట్టానా? మిమ్మల్ని మిమ్మల్ని నేను ఏం అనలేదండి.
అన్ని వైపుల నుంచి ఆగ్రహం వ్యక్తం కావడంతో గంటల వ్యవధిలోనే తేరుకున్నారు
క్లౌడ్ కిచెన్ బిజినెస్ ద్వారా ఆరు లక్షలు సంపాదిస్తున్నారు శైలజ గారు. మీరు వారి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎమ్మెల్యే పంతం నానాజీ. ఉమామహేశ్వరరావు తన మిత్రుడు చీకట్లో ఏం జరుగుతుందో అర్థం కాలేదంటూ సర్ది చెప్పుకునే ప్రయత్నం చేశారు.
డాక్టర్ జాతిని కానీ ఇంకొకరు కానీ ఇంకో జాతిని కానీ ఉద్దేశించి నేను మాట్లాడలేదు. అలా ఎవరితోటి ఎప్పుడు ప్రవర్తించలేదు. ఫస్ట్ టైం ఉద్రేకపూరితంగా జరిగింది. తీరా చూస్తే ఈయన నా మిత్రుడే. ఆ చీకట్లో తీరా చూస్తే ఈయన నా మిత్రుడే. సరే, అది వదిలేస్తే అది జాతిపరంగా ఒక వృత్తిపరంగా వెళ్తుంది కాబట్టి ఆ వృత్తికి క్షమాపణ చెప్తా ఉన్నాను నేను.
సార్, నా ఫిజికల్గా దాడి చేశారు సార్, దానికి ఏంటి సార్?
అటువంటి జరగవు. చేస్తారు చేస్తారు.
మా హెచ్ఓడి సార్ సార్ ఆయన హెల్త్ బాగాలేదు సార్,
కేసు కేసు కట్టమనే చెప్తున్నామమ్మా. కేసు కట్టద్దని అసలు చెప్పట్లేదు.
ఆయనకి హెల్త్ బాగాలేదు సార్, రెండు రోజులు బట్టి చాలా సీరియస్గా ఉన్నారు.
దాడిని ఎమ్మెల్యే విజ్ఞతకే వదిలేస్తున్నానన్నారు ఉమామహేశ్వరరావు. అయితే రోగుల వైద్యం దృష్ట్యా ఎలాంటి ఆందోళనలు వద్దు అంటూ పిలుపునిచ్చారు ఆయన.
పేషెంట్స్ దృష్ట్యా మనం స్ట్రైక్ అది ఏం వెళ్ళొద్దు, ఏం చేయొద్దు. ఒకవేళ నిజంగా కానీ ఇది ఇక్కడతో ఆగిపోతే మనం స్టార్ట్ చేద్దాం, ప్రాబ్లం ఏమీ లేదు. కానీ రెండు మూడు రోజులు కంపల్సరీ ఎఫ్ఐఆర్ ఫైల్ ఫైల్ అవుతుంది. ఎందుకంటే first we have to identify the culprits. ఇవన్నీ పెట్టి నేనే నేనే ఇస్తాను కంప్లైంట్. ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ వేస్తారు.
ఎమ్మెల్యే గారు ఏమన్నా సార్, ఎమ్మెల్యే గారు ఏమన్నా తర్వాత అన్నారు అందరూ మీరు అదే రాయాలి.
ఏమండి? నేను నేను అన్నీ పెడతాను. నేనైతే నాకు పర్సనల్ కోపం అయితే ఏమీ లేదు. కానీ ఆయన పది మంది మధ్యలో.
వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ కూడా ఈ ఘటనపై స్పందించారు. వైద్యులు, వైద్య విద్యార్థులపై దాడిని ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించదన్నారు. విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు ఆయన. ఎమ్మెల్యే క్షమాపణ చెప్పిన వైద్యులు, దళిత సంఘాలు మాత్రం వెనక్కి తగ్గడం లేదు.
చంపేస్తా ఏమనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు?
నేను ఏమనలేదండి.
చంపేస్తా ఏమనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు?